ప్రభునందు ప్రియ పరిశుద్ధులకు వందనములు. మూడు వందల ఇరవై మూడవ దినము, కుటుంబ బలిపీఠం టూ, నవంబర్ పంతొమ్మిది. వర్తమానం పేరు మూడు రకములు విశ్వాసులు. మూడు రకముల విశ్వాసులు.
మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఏడు నుండి యాభై ఆరు వచనాలు. ఆయన ఇంకను మాట్లాడుచుండగా పన్నెండు మందిలో ఒకడగు యూదా వచ్చెను. వానితో కూడా బహు జనసమూహము కత్తులు గుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యొద్ద నుండి ప్రజల ప్రజల పెద్దల యొద్ద నుండి వచ్చెను. ఆయనను అప్పగించువాడు నేనెవరిని ముద్దు పెట్టుకొందునో ఆయనే యేసు, ఆయనను పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా, నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. యేసు, చెలికాడా, నీవు చేయు చేయవచ్చినది చేయుమని అతనితో చెప్పగా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి. ఇదిగో, యేసుతో కూడా ఉన్నవారిలో ఒకడు చేయి చాపి చేయి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను. యేసు, నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకొను వారందరూ కత్తి చేతనే నశింతురు. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనవల వేడుకొనలేననియు, వేడుకొనిన ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంప పంపడనియు నీవనుకొనుచున్నావా? నేను వేడుకొనిన ఎడల ఇలాగు జరుగవలెనను లేఖనము ఎలాగు నెరవేరునని అతనితో చెప్పెను. ఆ గడియలోనే యేసు జనసమూహములను చూచి, బందిపోటు దొంగ మీదికి వచ్చినట్లు కత్తులతోనూ గుదియలతోనూ నన్ను పట్టుకొనవచ్చితిరా? నేను అనుదినము దేవాలయంలో కూర్చుండి బోధించుచున్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు. అయితే ప్రవక్తల లేఖనములు నెరవేరునట్లు ఇదంతయు జరిగినని చెప్పెను. అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయిరి.
వర్తమానం పేజీ చదువుకుందాం. ఇప్పుడు వేషధారి పరిశుద్ధుని వలె నటించుచుండెను, కానీ తన హృదయమందు ఏమి చేయుదునా అని ఎదురుచూచును. దేశమంతా ఆ రకమగు వేషధారులతో నిండి ఉన్నది. అతడే యూదా అంటిపెట్టుకుని ఉండెను.
ఆ గుంపులో భాగస్థునిగా ఉండెను. అతడే కోశాధికారి. చూశారా? అతడు అంటి పెట్టుకుని ఉండెను. అతడు ఎల్లప్పుడూ డబ్బు కొరకే తన చెయ్యి చాపుచుండెను. అతన్ని వేట ఎప్పుడు డబ్బు కొరకే అని మీరు గ్రహించవలెను. అతడు వేషధారి, విశ్వాసి వలె నటించెను, గాని హృదయములో ఉన్నది వేరు. అతడు యేసును మోసము చేయలేడు. డెబ్బై మంది వెళ్ళిపోయిన తర్వాత విశ్వాసులు నిలబడి ఉండిరి. ఆయన విశ్వాసుల వైపు తిరిగి ఇట్లనెను, ఇంకా మీలో ఒకటున్నది. మీ పన్నెండు మందిని నేను ఏర్పరచుకున్నాను, కానీ మీలో ఒకడు అపవాది. యేసు మొదటి నుండి అది ఎరిగి ఉండెను. ఎందుకనగా ఆయనే వాక్యము, హృదయ రహస్యము ఆయన ఎరుగును. అది ఎంత కఠినము! ఒక్క నిమిషము ఆగి దాని గూర్చి లోతుగా ఆలోచించుము. ఆయనకు అది ఎంత కష్టము అనిపించునో ఆలోచించండి. సోదరుడా అని పిలుచుచు చుట్టూ తిరుగుచుండెను. కానీ అతడు మోసగాడు అని ఆయనకు ప్రారంభము నుండి తెలియను. ముప్పది వెండి నాణెములకు ఆయనను అమ్ముటకు ప్రయత్నించుచూ ఉండెను. తన రొమ్ము మీద ఆనుకుని తన స్నేహితునిగా ఉన్నవాడు అలాగు చేయును అని ఆయనకు తెలిసి ఎంత వేదన పడి ఉండును. ఆయన యూదాను స్నేహితుడా అని పిలిచెను. స్నేహితుడా, ఇంతకాలము నేను నీతో ఉన్నాను కదా అని హృదయమును ఆయన ఎరిగి ఉండి ఇక చెప్పలేకపోయెను. తనను అప్పగించువాడు ఎవడో ఆయనకు మొదటి నుండియే తెలియను. వేషధారి కనిపెట్టి చూచుచున్నాడు. ఓ, దీనిని నేను నమ్ముదును, దానిని నేను నమ్ముదును, ఫలాని వారు చెప్పినది నేను విన్నాను అని అక్కడ అతడు పాడుచుండెను.
నిజ విశ్వాసి వాక్యమును తప్ప మరి దేనిని వినడు. వాక్యమునే అతడు చూచును. తప్పులు పట్టుకొనుటకు చూడడు, మాయ చేయుటకు చూడడు. అతడు దేవునిని నమ్మును, ముందుకు స్థిరముగా సాగిపోవును. చూశారా? అతడే విశ్వాసి. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్.